ఇప్పుడు మనకి ఇక్కడ ఆ, టైగర్ పగ్ మార్క్స్తో మనకి నిన్న బేగంపేట విలేజ్ పక్కల బేగంపేట సిఏ ల్యాండ్లో మనకు పగ్ మార్క్స్తో మనకి ఇక్కడ టైగర్ వచ్చిందని ఆనవాళ్ళు కనిపించాయి అనమాట నిన్న ఈవినింగ్. దాన్ని బేస్ చేసుకొని మనం నిన్నటి నుంచి నైట్ మొత్తం ఇక్కడ పహారే పెట్రోలింగ్ చేసుకుంటూ చూస్తే మార్నింగ్ మనకి ఇక్కడ ఈ ప్రజెంట్ ఇక్కడ మనం ఇబ్రహీంపూర్ విలేజ్ శివార్లో ఇబ్రహీంపూర్ ఫారెస్ట్ ఏరియా పక్కల ఒక లేగ దూడని చంపినట్టు లేగ దూడని చంపినట్టు మనకి న్యూస్ వస్తేనే ఇక్కడ వచ్చి చూసాము. ఇక్కడ క్లియర్ కట్గా మనం చూస్తే ఆ, టైగర్ అంటే నా- త- లేగదూడ గొంతు పట్టి అక్కడ ఆ, రెండు కూర పండ్లు మనకు లోపల దిగినట్టు ఆనవాళ్ళు కనిపించినాయి. దాన్ని బట్టి దాని పక్కనే మనకు పులి యొక్క అడుగు జాడలు పగ్ మార్క్స్ కనిపించాయి. దాంతో మనము అది కన అంటే ఒక కొలిక్కి వచ్చామన్నమాట, ఇది టైగర్దే అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మనం ఆ ఆ బాడీ లేగదూడ బాడీ పోస్ట్ మార్టం చేసేసి అది పోస్ట్ మార్టం చేసేసారు ఇప్పుడే వెటర్నరీ డాక్టర్స్ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు ఇది టైగర్ది అటాక్. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని మనము ఇక్కడ కెమెరా ట్రాప్స్ ప్లస్ అవన్నీ పెడుతున్నాము. ఇది ఆర్ఎఫ్లో ఉందా లేకుంటే ఇంకేమన్నా మూమెంట్ దాని యొక్క మూమెంట్ పెరిగిందా లేకుంటే ఇక్కడే ఉందా అనేది మనకు ఈ నైట్ వరకు లేకుంటే రేపు పొద్దున వరకు తెలుస్తుంది మనకి. దాన్ని బేస్కో బేస్ చేసుకుని మేము ఏంది నెక్స్ట్ చర్యలు ఏందనేది చూస్తాము. సో the- ఈ ఇష్యూని బట్టి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే ఇక్కడ ఉన్న విలేజెస్కి ప్లస్ ఇక్కడ ఉన్న సర్పంచ్లకి ప్లస్ గవర్నమెంట్ సెక్టర్ ఉన్న వాళ్ళకి ఇక్కడ విలేజెస్ వాళ్ళందరూ అంటే ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో కొద్దిగా ఆ, ఒంటరిగా తిరగకుండా కొద్దిగా ఇంట్లోనే ఉండేటట్టు చూసుకోవాలి. And at the same time మనకు ఆవులు గేదెలు ఇవన్నీ ఏదైనా ఉంటే మీ పొలాల్లో కాకుండా మీ ఇంట్లో కట్టుకునే విధంగా చూసుకోండి. And at the same time ఇది మనకు ఈ కరెంటు తీగలు పెట్టే పర్సన్స్ ఎవరైనా ఉంటే గాన అవి పెట్టొద్దు. అది ఎంతవరకు కరెక్ట్ కాదు, అది చట్టపరంగా నేరం కరెంట్ షార్ట్ పెట్టడం. దానివల్ల టైగర్కి ఏదన్నా ఎఫెక్ట్ అయితే అది క్రిమినల్ కేసెస్ పెట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న టైగర్ ఏంటంటే అది మన ఫారెస్ట్ ఏరియా అనేది చాలా త- చిన్న ఏరియా ఇది. అది almost one or two days ఉండి ఉంటే ఉండొచ్చు, లేకుంటే అది వెళ్ళిపోవచ్చు అనమాట ఈ ఏరియా నుంచి. సో ఎవరు భయభ్రాంతులు చెందకుండా మీరు కొద్దిగా ఒక ఇద్దరు ముగ్గురు పర్సన్స్ కలిపి ఆ, ఒక గ్రూప్గా మీరు బయటికి వెళ్ళడం ఉత్తమం ఈ డే టైంలో. నైట్ టైంలో బయటికి తిరగకుండా ఉండడం అనేది మా నుంచి ఇచ్చే సలహా. అట్ the same time మనకు ఈ టైగర్ అనేది ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మనకు సిద్దిపేట డిస్టిక్లో కనిపించినట్టు మన కెమెరా ట్రాప్లో ఫొటోస్ వచ్చాయి. సో మేబీ ఈ టైగర్ మళ్ళీ ఆ రూటే మళ్ళీ వెళ్ళిపోవచ్చు, అటు నుంచి మనకు కవ్వాల్ టైగర్ రిజర్వ్ సైడ్ వెళ్ళిపోవచ్చు అనేది మేము అనుకుంటున్నాము. సో దీని పరంగా మేము అంటే ఈ ఇష్యూస్ని చూసుకుంటూ మేము అనలైజ్ చేసుకుంటూ అందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నాం. మీరు అదేంటి దీన్ని హానికర హానికర పరిచే విధంగా ఏ చర్యలు తీసుకోవద్దు మీరు, అది దానంతగా అది వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్తున్నాం.